నమస్కారం ప్రజలారా. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much. కేసీఆర్పై case, మాజీ సీఎంకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు షాక్, కరెంట్ జస్టిస్ లోకర్ నివేదికకు కేబినెట్ ఓకే. ఈ సమావేశాల్లో అసెంబ్లీకి చర్చ కూడా. కేసీఆర్తో సహా పాత్రధారులపై తీసుకునే చర్యల ప్రకటన. భద్రాద్రి ప్లాంట్లో 25 ఏళ్లలో 9,000 కోట్ల భారము. చూడండి, కేటీఆర్ మెడకు ఫార్ములా ఇవ్వచ్చు, నేడో రేపో నోటీసులు, అరెస్టు, విచారణకు ఇప్పటికీ గవర్నర్ ఓకే. మంత్రిమండలిలో సుదీర్ఘ చర్చ, పత్రాలు సిఎస్ ద్వారా ఏసీబీకి, చట్టం ప్రకారమే ముందుకు, 5 ఆర్డినెన్సులకు ఆమోదము. చూడండి, ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ ఇంకా లేరు. ప్రపంచ ప్రఖ్యాత తబలా మాస్ట్రో కన్నుమూత, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో అమెరికాలో మృతి. తండ్రి ఉస్తాద్ అల్లారఖా వద్ద శిక్షణ, 12 ఏళ్లకే కచేరీలు, విశ్వవిఖ్యాత సంగీత కళాకారులతో కలిసి ప్రదర్శనలు. పద్మ పురస్కారాలతో గౌరవించిన కేంద్ర ప్రభుత్వము. చూడండి, కాంట్రాక్టులకు లంచము, భారత సంస్థలకు అమెరికా కంపెనీలు భారీ ముడుపులు ఇచ్చింది మూగ్, ఒరాకిల్ కార్పొరేషన్, అల్లామర్లే తీసుకున్నది దక్షిణ మధ్య రైల్వే, HAL, IOC అధికారులు. డబ్బులిచ్చిన సంస్థలపై అమెరికా జరిమానాలు కొరడా, ముడుపులపై 300% అధికంగా పెనాల్టీ. ప్రాసిక్యూషన్ తప్పించుకోవడానికి యుఎస్ నిర్ణయము. చూడండి, సర్పంచుల బిల్లులపై దుమారము, పెండింగ్లో 691 కోట్లు. ఇవి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నేటివే, అందుకే అది బకాయిల రాష్ట్ర సమితి. మంత్రి సంతకం చేయని హరీష్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, కానీ బిల్లులు ఇస్తాము, చెల్లిస్తాము, మంత్రి సీతక్క. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాకౌట్, కాంగ్రెస్ హస్తం భస్మాస్తమైంది హరీష్. అధికార ప్రతిపక్షాల వాగ్వాదం, లగచర్లపై బీఆర్ఎస్ వాయిదా తీర్మానం తోసిపుచ్చిన స్పీకర్ ప్రసాద్ కుమార్. అసెంబ్లీ సమావేశంలో గరం గరం, సభా అజెండాను ఇప్పుడే నిర్ణయించండి. బీఏసీలో బీఆర్ఎస్ డిమాండ్, సభ్యులు సలహాలిస్తాము, స్పీకర్ అజెండా నిర్ణయిస్తారు, రేవంత్ స్పష్టీకరణ. ఏడాదికి ఈ RRR డిపిఆర్కు గడువు పెంపు, ఈ ఏడాదికి డిస్టెన్స్ రద్దు. ఓయూ జేఎన్టీయూ పరిధిలోని ఇంజనీరింగ్ కాలేజీలో త్వరలో భేటీ సిలబస్ రిమెంబర్స్మెంట్పై చర్చిస్తాము. శాసనసభలో మంత్రి దామోదర. మార్చి 5 నుంచి ఇంటర్ పరీక్షలు, ఫిబ్రవరి 3 నుంచి ప్రాక్టికల్స్. షెడ్యూల్ విడుదల చేసిన బోర్డు. మార్చి నెలాఖరు నుంచి 10వ పరీక్షలు. హైదరాబాదు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు మార్చి 5వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. చూడండి, తెలంగాణ రాష్ట్రంలో మార్చి 5 నుంచి ఇంటర్ పరీక్షలంట. మిర్చి రైతులకు నష్టాల ఘాటు, భారీగా పడిపోయిన ధరలు. ఇప్పటికే కోటి బస్తాలు కోల్డ్ స్టోరేజీల్లో. గత ఏడాది 23,000 వరకు పలికిన ధర ఈసారి కింటా 12,000 నుంచి 16,000. విదేశాలకు ఎగుమతులు తగ్గడమే కారణము. వరంగల్ మిర్చి రైతుల నష్టాల ఘటన ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఎర్ర బంగారం ధరలు నెలపులతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ప్రకృతి ఒడిదుడుకులు ఎదుర్కొని పంట సాగు చేస్తే చివరికి నష్టాలు మిగులుతున్నాయి. నేడు జమినీ బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టి వెంటనే జేపీసీకి. 2029 లోక్సభ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు. 2034 నాటికి జమిలీ పరిధిలో స్థానిక సంస్థలు. 2027లో పునరుద్ధరణ, మహిళా రిజర్వేషన్ల పూర్తి. ఏదైనా రాష్ట్రంలో జమిలీ సాధ్యం కాకపోతే రాష్ట్రపతి ఉత్తర్వులతో అసెంబ్లీకి తర్వాత ఎన్నికలు. ఈ మేరకు నిర్వహణకు వీలుండేలా బిల్లుల నిబంధన. కీలక బిల్లు నేపథ్యంలో బీజేపీ ఎంపీలకు ఈ చూడండి, నేడే జమినీ బిల్లులు చేస్తున్నారంటండి. 2029లో లోక్సభ, అసెంబ్లీ అన్నిటికీ ఒకే తడవ నిరూపించాలని చేస్తున్నారు. నెక్స్ట్ 2034కి స్థానిక సంస్థలు అవి కూడా ఒకటేసారి అయ్యి. కార్పొరేషన్గా కొత్తగూడెం, పాల్వంచ మున్సిపాలిటీలు కలిసి ఏర్పాటు. మొత్తం 4 మండలాల్లోని 35 గ్రామ పంచాయతీలు విలీనము. సర్కారు పరిశీలనలో ప్రతిపాదనలు, త్వరలో ప్రకటన జారీ అవకాశము. చూడండి, ఇదేమిటంటే జమిలీ అనేది మంచిదే. ఎందుకంటే ఒక తడవ అయిందంటే ఎలక్షన్లకు గొడవ ఉండదు, ఖర్చులు కానీ అన్నీ కానీ ఒక పారిగా అయిపోతాయి. లేదంటే ఒక రాష్ట్రంలో ఒకటి, ఇంకో రాష్ట్రంలో ఒకటి పెట్టడం వల్ల కూడా ప్రజల మీద ఎక్కువ భారాలు పడుతున్నాయి. ప్లస్ చదువు పిల్లలు, ఈ స్కూల్ టీచర్లను వాడుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళని వాడుకుంటారు, స్కూల్కి సెలవులు ఇస్తారు, అన్ని విధాల ఇబ్బంది. ఒకసారిగా మనం జమిలీ ఎలక్షన్లో పెట్టేసుకుంటే ఒకసారి అయిపోతాయి, మళ్ళీ 5 ఏళ్ళ వరకు ఇబ్బంది ఉండదు. లేకపోతే ఈ రాష్ట్రంలో ఒకటి, పోలీస్ వ్యవస్థ కూడా చూడండి, అక్కడ ఎలక్షన్లో ఒకటి, ఇక్కడ వాళ్ళని అక్కడ పంపించి, ఇక్కడ వాళ్ళని అక్కడ, అన్ని విధాలు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ జమినీ ఎలక్షన్లు పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. వణికిస్తున్న చలి. ఆదిలాబాద్ జిల్లా అల్లరిలో 6.0 డిగ్రీలు ఉష్ణోగ్రత, పటాన్ చెరువులో 6.4 డిగ్రీలు నమోదు. చలి తీవ్రతకు దేవాలయ వాచ్మెన్ మృతి. నల్లగొండ జిల్లాలో ఘటన. చూడండి, చలి రోజు రోజుకి విపరీతం అయిపోతుందండి, చాలా తగ్గిపోతుంది. దీనివల్ల కూడా జబ్బులు వస్తాయని డాక్టర్లు కూడా చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలని డాక్టర్లు కూడా చెప్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఓబీసీలకు కాంగ్రెస్లో అన్యాయము, కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్. ముస్లిం రిజర్వేషన్లతో ఓబీసీలకు అన్యాయము, ఎంపీ లక్ష్మణ్. 10,490 మంది మైనార్టీలకు కుట్టు మిషన్లు, దరఖాస్తులు స్వీకరణ ప్రారంభము, టీజీఎంఎస్ఎఫ్ఈ. చూడండి, ఈ ముస్లిమ్స్కు ఈ బీజేపీ ఏమంటే అది రాజకీయ ఎత్తుగడ, ముస్లిమ్స్కు వాళ్ళను పెట్టుకొని రాజకీయాలు చేస్తారు. మరి ఏం చేస్తామని చెప్పండి. సకాలంలో చెల్లిస్తే వడ్డీ రాయితీ, పంట రుణం ఏడాదిలోపే రెన్యువల్ చేస్తే 7% వడ్డీ, అందున అసలు వడ్డీ చెల్లిస్తే 3% వడ్డీ మినహాయింపు. ఏడాది దాటితే రైతుపైన భారము, 12% వడ్డీ. రెన్యువల్ చేసుకున్నప్పటికీ రుణమాఫీ పథకం వర్తింపు. రైతులకు అవగాహన కల్పిస్తున్న బ్యాంకర్లు. చూడండి, హైదరాబాద్. పంట రుణాలు తీసుకున్న కొందరు రైతులు రుణమాఫీ అవుతుందని ఎదురు చూస్తూనే ఆర్థిక సమస్యలతోనూ అసలు బ్యాంకు వైపు చూడకపోవడంతో వారిపైన వడ్డీ భారం రోజు రోజుకు పెరుగుతుంది. చూడండి, తెలంగాణ పోలీసులకు అంతర్జాతీయ గుర్తింపు. వినాయక నిమజ్జనంలో ఏఐ టెక్నాలజీ వినియోగానికి పురస్కారము. వినాయక విగ్రహ నిమజ్జనంలో కృత్రిమేధ వినియోగించేందుకు రాష్ట్ర పోలీసులకు అంతర్జాతీయ గుర్తింపు లభించింది. ఇంకా చూసినా కదా, మార్చి 5 నుంచి ఇంటర్ పరీక్షలు. భారత భద్రతకు భంగం కలిగించేలా వ్యవహరించము, ప్రధాని మోడీతో శ్రీలంక అధ్యక్షుడు. గురుకుల పాఠశాలలో విద్యార్థులపై ఎలుకల దాడి. భువనగిరి గురుకులలో అమలు కాని కొత్త మెమో. కేర్ టేకర్ సస్పెన్షన్, ప్రిన్సిపాల్కు షోకాజ్ నోటీసు. ఉస్మానియాలో అందుబాటులోకి 15 ఈసీజీ యంత్రాలు. డిఐజీ ఐజీ నివేదికల్లో వ్యత్యాసాలు. రైతులకు సంకెళ్ల ఘటన పొంతన కుదరని అంశాలెన్నో. డిఐజీ విచారణలో ప్రస్తావనకు రాని జైలర్ పేరు. ఐజీ విచారణ జరుగుతూ ఉండగానే ఆయనపై ఏటు, ముగిసిన విచారణ. చూడండి, అదే లగ్చర్ల అతనికి బేడీలేసి తీసుకొచ్చారు కదా, ఆ ఘటన పైన డిఐజీకి ఐజీకి ఇచ్చిన రిపోర్ట్లలోనే తేడాలు ఉన్నాయంట. మరి ఏం చేస్తాం చెప్పండి. ఇంకా చూసుకుంటే ఏడాదిలో మావోయిస్టులను వేరేస్తాం, వారి వల్లే గ్రామాలు అభివృద్ధి చెందలేదు, ఇప్పటికైనా లొంగిపోవాలి, గ్రామాల్లో ఏడాదిలోపు వసతులు కల్పిస్తాం, ప్రతి పేద కుటుంబానికి ఇల్లు. మావోయిస్టు నేత హిడ్మా ఇలకాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఛత్తీస్గఢ్లోని గుండం గ్రామంలో బడి ప్రారంభం, గ్రామస్తులతో మాటామంతి. షా రాకతో భద్రతా బలగాలతో నిండిపోయిన దండకారణ్యము. చూడండి, ఛత్తీస్గఢ్లో ఆయన మావోయిస్టులకు చెప్తున్నారు, లొంగిపోండి, మీకు పునరావాసం కల్పిస్తాం, మీకు ప్రభుత్వము అన్ని విధాల సాయం చేస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్తున్నారు. నదుల అనుసంధానంపై కేంద్రం భేటీ 19న.
రాములోరి భక్తులకు అసౌకర్యం కలగద్దు, అధికారులకు మంత్రి సురేఖ ఆదేశము. గాయత్రి యజ్ఞకు అనుమతించాలని ఆందోళన, రోడ్లపై బిచ్చి చేసి మూలాధారాలు నిరసన. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలో ఘటన. ధూపదీప అర్చకుల వేతనం 25,000కు పెంచండి, రాష్ట్ర ప్రభుత్వానికి అర్చకులు విజ్ఞప్తి. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవాలక్ష్మికి సుప్రీంకోర్టు నోటీసులు, ఎన్నికల అఫిడవిట్లో వివరాలు దాచారని కేసు. నగరపాలక సంస్థగా కొత్తగూడెం. అదనపు ఎస్పీలకు నాన్ క్యాడర్ ఎస్పీలుగా పదోన్నతి. బండరాయితో కొట్టి చంపి మృతదేహంపై అత్యాచారము. ఫుట్పాత్పై నిద్రిస్తున్న యాచకురాలి హత్య. శారీరక వాంఛ తీరలేదనే జీడిమెట్లలో ఘోరం. చూడు, జీడిమెట్లలో మద్యము గంజాయికి బానిసై దొంగతనాలు చేస్తూ జులాయిగా తిరుగుతున్న వ్యక్తి అత్యంత హేమమైన చర్యకు ఒడిగట్టాడు. శారీరక వాంఛ తీర్చలేదన్న కోపంతో ఫుట్పాత్పై నిద్రిస్తున్న యాచకురాలిని బండరాయితో కొట్టి చంపాడు. తర్వాత మృతదేహంపై అత్యాచారం చేశాడు. జీడిమెట్ల పరిధిలో ఘోరం జరిగింది. చూడండి, వా, ఇలాంటి వాళ్ళు కూడా మనుషులు ఉంటారా అనేది మనకు తెలుస్తుంది. రేపు టీపీసీసీ ఆధ్వర్యంలో చలో రాజ్భవన్ పాల్గొనున్న సీఎం రేవంత్, టీపీసీపీ చీఫ్ మంత్రులు. జీహెచ్ఎంసీలో కాంగ్రెస్కు పూర్వవైభవం తేవాలి. హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ నేతల సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్. క్షేత్రస్థాయిలో పనిచేసిన నాయకులు గుర్తింపు. 50 కోట్ల 700 కోట్ల అనేది ఏసీబీ తేలుస్తుంది, మంత్రి పొంగులేటి. కాలినడకన వెళ్ళే అయ్యప్ప భక్తులకు ప్రత్యేక దర్శనము. ఇందుకు ప్రత్యేక ట్యాంక్ కేటాయింపు త్వరలో అందుబాటులోకి. సభ అజెండాను ఇప్పుడే నిర్ణయించండి, బీఏసీ సమావేశంలో బీఆర్ఎస్ డిమాండ్. చేనేతకు 490 కోట్లు బకాయిల చెల్లింపులు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సన్నాల అక్రమ రవాణాపై తుమ్మల సీరియస్. సూత్రధారులు, పాత్రధారులు ఎవరినైనా పైన విచారణ. ఏంటి, thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.